మాకేం షెడ్యూల్ లేదు మరి. షెడ్యూల్ ఎక్కువ ఉంది మరి.
మేము ఇతరులకు వెలిగిపోగలిగేటువంటి నీ బిడ్డలుగా, నీ పౌరులుగా మమ్మల్ని వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి.
ఉన్నాయో అది మరి చర్చిల భూములు కావచ్చు, వక్ఫ్ భూములు కావచ్చు, గుళ్ళ గుళ్ళకు సంబంధించినటువంటి దేవుడి మాన్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడు మేము ఆ రకంగా ఫాలో అవుతాము.
బైక్ రికార్డు పెట్టావా నీది?
తప్పకుండా మీకు ఎప్పుడు మేము అందరం అవసరం లేదు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు మీకు అందరూ తెలుసు, మీ అందరికీ సహాయం మరి రాజు గారు కానీ నేను కానీ ఇక్కడ చాలా మా ప్రభుత్వం మా ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం కూడా మీరందరూ ఎన్నో ప్రార్థనలు, ఎన్నో వ్యయ ప్రయాసాలు చేయడం జరిగింది. మేమందరి మనోభావాలను కాపాడుతూ మరి సమాజ శాంతియుతంగా ముందుకు విధంగా ఆ ఏసై చెప్పినటువంటి శాంతి మార్గంలో ఖచ్చితంగా నడిపిస్తామని తెలియజేస్తూ హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్.
అన్న మైక్ పెట్టండి సరుపన్న మైక్.
సార్ ఏదో ఒక ఫోటో ఎత్తాడు, ఒక పెట్టు ఫోటోలు.
ఇలాంటి గ్రేట్.
లేడీస్ మా సిస్టర్స్ అందరు కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకున్న సందర్భంగా మా సోదరుడు నన్ను కూడా ఒక ఆడబిడ్డగా ఈ యొక్క సిస్టర్స్ తోటి కలిసి ఈ సెలబ్రేషన్ చేసుకునేందుకు నాయిని రాజేందర్ రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించి మరి సిబిఎన్ సిబిఎస్సి సిబిసి చర్చిలో ఇక్కడ మనం ఎంతసేపు చాలా ఘనంగా హనుమకొండలో నిర్వహించుకోవడం జరిగింది.
సిబిసి. సిబిటి.
మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఎవరి విశ్వాసాలు వాళ్ళ, వాళ్ళ నమ్మకాలు వాళ్ళని కాపాడుకొని ఒకరి వాళ్ళ దాంట్లో ఇంకొకరు ఇన్వాల్వ్ అయి గొడవలు సృష్టించి మరి వాళ్ళ యొక్క హక్కులను అన్నం చేసి రాజకీయ ప్రయోజనాలు పొందాలని ఎవరు కుట్రలు చేసినా అది ప్రజలు గమనిస్తారు.
గ్రూప్ లో స్క్రోలింగ్ అయింది.
కాబట్టి భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం. అది ఆ రోజు నెహ్రూ గారు చెప్పిన తర్వాత మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగమైనా కూడా శాంతియుత వాతావరణంలో తాము నమ్మినటువంటి మరి మత విశ్వాసాలను తాము కొనసాగించవచ్చు అనే విధంగా ఒక లౌకిక రాజ్యాన్ని ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది మత విద్వేషాలు, కుల విద్వేషాలు, మరి దేవుళ్ళ పేరుతో రాజకీయాలు చేసి అలాంటి వైపు అట్లాంటి చేస్తా ఉన్నారు. దానితోటి శాంతియుత వాతావరణం హననం చేయబడుతుంది. కాబట్టి శాంతియుతంగా బతకాలంటే దేవుడు గుడిలో ఉంటాడు, చర్చిలో ఉంటాడు, మసీదులో ఉంటాడు. గుండెల్లో పెట్టుకోండి, కానీ రోడ్ల మీద, జెండాల మీద రాజకీయ ఎజెండాలుగా మార్చొద్దని మాత్రం మేము తెలియజేస్తాం.
ఇంకా బండి సంజయ్ చేసిన
వాళ్ళు ఏం అభివృద్ధి చేసిరో చెప్పుకోవడానికి వాళ్ళకి ఏం దొరకడం లేదు. అదే విధంగా వాళ్ళు ఏం చెప్ప చెప్ప పదేళ్లలో ఏం లేదు. కాబట్టి మా స్కీమ్స్, మా పథకాలన్నీ పోతా ఉంటే ఇవాళ మా మీద దాడి చేస్తున్నారు. మేము మాట్లాడే వాళ్ళను నక్సల్స్ అని, అర్బన్ నక్సల్స్ అని ఆ సిద్ధాంతాలను వదిలిపెట్టి ప్రజాస్వామిక పద్ధతిలో రాజ్యాంగ పరమైనటువంటి హక్కులతోటి ఈ రోజు నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా అయినా, పుట్టిగా అడ్డదారులే రాలే కదా, మూడు సార్లు ఎమ్మెల్యే. మా క్యాబినెట్ లో ఎవరికి కూడా ఆ బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు ఒక్కదానికే నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మరి నా చిన్నతనంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆ రోజు పోయినాం. తర్వాత బయటకు వచ్చి ఒక అడ్వకేట్ గా ఇదే వరంగల్ కోర్టులో పనిచేసి ఆ తర్వాత పాలిటిక్స్ లోకి ఎంటర్ అయినప్పుడు నా ఫస్ట్ ఎలక్షన్ లో బీజేపీ నాకు మద్దతు ఇచ్చింది, తర్వాత కూడా మద్దతు ఇచ్చింది. కానీ ఈ రోజు ఎందుకో పదే పదే కొంత కావాలని కూడా కొన్ని రాజకీయంగా ఇబ్బందులకు గురి చేసే విధంగా ఇట్లాంటివి తీసుకొస్తున్నారు. దయచేసి బండి సంజయ్ గారు, మీ పార్టీలో కూడా మాతో పనిచేసినటువంటి అనేక మంది కామ్రేడ్ సోదరులు మీ పార్టీలో ఉన్నారు. పేర్లతో సై ఇవాళ ఏ భావజాలం ఉంది ఈటల గారికి? అప్పుడు ఆయన కూడా అదే భావజాలం నుంచి వచ్చాడు, మీ ఎంపీగా ఉన్నాడు. బొడిగ శోభ గారు, ఇంకా చాలా మంది, ఇలా ఒక సినిమా యాక్టర్ మిథున్ చక్రవర్తి బెంగాల్లో చాలా మంది ఈ భావజాలం ఉన్న వాళ్ళని బీజేపీ మొన్న ఎలక్షన్ల ముందు చేర్ చేర్చుకున్నది. కాబట్టి వాళ్ళ పార్టీలు ఉంటే హంసలంట, ఇతర పార్టీలు ఉంటే కాకులంట. మేము భారత రాజ్యాంగానికి లోబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడే పద్ధతిలో మేము పోరాడతాం, ప్రశ్నిస్తాం. మా రాహుల్ గాంధీ గారు కూడా అక్కడ ఫైట్ చేస్తున్నారు భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం. అది సహించలేక, తట్టుకోలేక మా మా మీద పైనుంచి కింది వరకు ఇలాంటి ముద్దర్లు వేసి ఇబ్బందులకు గురి చేయాలన్నటువంటి కుట్ర. మీకు నిజంగా చేతనైతే మీరు ఏం డెవలప్ చేసినా చెప్పుకోండి, మేము కూడా చెప్పుకుంటా ఉన్నాం. ప్రజలు నమ్ముతారా నమ్మరా అనేది ప్రజాక్షేత్రంలో తేల్చుకుంది.
అటు కే.
ఏడాది నుంచి పబ్లిక్ లోకే రాలే, ఎలక్షన్లు ఉన్నప్పుడే బయటకు వచ్చారు. ఇంకా వాళ్ళకి పబ్లిక్ పల్స్ ఏంటిది, ఎట్లా ఏందని తెలుస్తుంది. ఆయన ఉన్నప్పుడు ఒక పేదింటికి ఒక బుగ్గ అన్న ఫ్రీగా ఇచ్చిండా? ఒక బుగ్గ కరెంట్ అన్న ఫ్రీగా ఇచ్చిండా? ఒక పేదింటి బిడ్డ ఫ్రీగా మరి బస్ ఎక్కే పరిస్థితి అన్న వచ్చిందా? మరి మా గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. మీరు వచ్చిన తర్వాత పన్నెండు వందలు చేసారు. ఇవాళ మేము మళ్ళీ నాలుగు వందలు చేసినాం. మీరు ఇరవై పదేళ్ళ కనీసం యాభై వేల ఉద్యోగాలు కూడా ఇచ్చిరో లేదో, ఇవాళ యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాం. ఇవన్నీ పోతుంటే తట్టుకోలే. పదేళ్లలో మీరు ఎంతమందికి ఇండ్లు ఇచ్చిర్రు, ఎంతమందికి జాగాలు ఇచ్చిర్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు, అవి చెప్పుకోవడానికి లే.